Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని నోముల గురించి తెలుసుకుందామండి, Sankranti నోముల గురించి. ఫస్ట్ వన్ చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి గంగా హారతి నోము అండి. గంగా హారతి నోముకి ఏమేమి కావాలో చూద్దామండి. మనకు కావాల్సింది ప్లేట్ అండి. ఒక ప్లేట్ కావాలి. కింద మన స్టీల్ అయినా కావచ్చు, ఇత్తడైనా ఇత్తడి ప్లేట్ అయినా కావచ్చు, ఏదైనా తీసుకోవచ్చు అనమాట. కింద అయితే మనకు వాటర్ పోయాలి. ఇట్లా నీళ్ళు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత పదమూడు మనకు దీపాలు అయితే ఉండాలండి. ఇలా దీపాలు పెట్టేసుకుని కుందులు పెట్టుకోవాలన్నమాట. పదమూడు పెట్టుకోవాలి. ఇవి ఒకవేళ లేకపోతే మన దగ్గర మట్టి ప్రమిదలైనా పెట్టుకోవచ్చండి. మట్టి ప్రమిదలు కూడా పదమూడు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా పెట్టుకొని ఇలా ఒత్తి వేసుకోవాలి. అలా ఒక సెట్ చేసుకోవాలండి. ఇది గంగా హారతి నోము అండి. నేను లాస్ట్ ఇయర్ నోముకున్నాను, పిక్స్ మిస్ అయిపోయాయండి. మీకు చూపిద్దామంటే జస్ట్ మీకు చూపిస్తున్నాను. ఇలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. మన బడ్జెట్లోనే అవుతుంది. ఇత్తడివే కావాలని ఏం లేదండి, మట్టి కూడా పెట్టుకోవచ్చు. ఇది ఒక నోమండి. నెక్స్ట్ నోము చూద్దాము. నెక్స్ట్ నోము అండి. నెక్స్ట్ నోము వచ్చేసి lava kushalanomu అండి. లవకుశల నోముకి రెండు ప్లేట్స్ కావాలి, కొన్ని స్వీట్స్ కావాలండి. ఒక దాంట్లో స్వీట్స్, ఒక దాంట్లో చాక్లెట్స్ అండి. ఇవి రెండే నోముకోవాలన్నమాట. లవకుశల నోము రెండు ప్లేట్సే అండి. టవల్ ఓ టవల్ కానీ డ్రెస్ కానీ ఏదైనా పెట్టవచ్చు అనమాట, మన బడ్జెట్ని బట్టి. మనకు మనకి ఇద్దరు పిల్లలు మగపిల్లలే ఉంటే మనం మగపిల్లలకి ఇచ్చుకోవచ్చు అండి లవకుశల నోము. లేదంటే ఒకవేళ పిల్లలు మగపిల్లలు లేరనుకోండి, మనకి ఎవరికైనా ఇవ్వచ్చు అనమాట. ఇద్దరికి, ఇద్దరు అబ్బాయిలు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి ఈ నోము. ఇక్కడ మనం ఏంటంటే కంపల్సరీ వస్త్రం అయితే పెట్టాలండి. అలా ప్లెయిన్గా ఇవ్వకూడదు అనమాట. స్వీట్స్, చాక్లెట్స్ పిల్లలకి అలా పెట్టి ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ నోము చూద్దామండి. నెక్స్ట్ నోము అండి బతుకమ్మల నోము అండి. ఇలా బతుకమ్మలు మనకు మార్కెట్లో షాప్లలో ఉంటున్నాయండి. ఇలా బతుకమ్మలు తీసుకొని పదమూడు బతుకమ్మలు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని నోముకోవచ్చండి. బతుకమ్మల నోము చాలా ఈజీగా అయిపోతుంది, బడ్జెట్లోనే ఉంటుందన్నమాట. నేను లాస్ట్ ఇయర్ నోముకునే ఉండే అనమాట, మీకు చూపిస్తున్నాను. కాకపోతే ఒక్కొక్క ప్లేట్ ఏం అవసరం లేదండి. పదమూడు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని నోముకోవచ్చు అనమాట. మీకు ఐడియా కోసమని ఇలా చూపిస్తున్నాను. బతుకమ్మల నోమండి. నెక్స్ట్ నోము చూద్దామండి. నెక్స్ట్ అండి కొంగు బంగారం నోమండి. వాటికి కావాల్సినవండి ఒక ప్లేట్ కావాలి. ఒక ప్లేట్లో మనం బియ్యం వేసుకోవాలి. బియ్యం పైన ఇలా ఐదు కుడుకలు పెట్టుకొని ఖర్జూర పండ్లు పెట్టుకోవాలండి ఒక ప్లేట్లో. నెక్స్ట్ ప్లేట్లో మనకు ఒక ఇంకొక ప్లేట్లో చీర పెట్టుకోవాలి. కొంగు కొంగుకి బంగారం కదండి, మన దగ్గర ఏది గోల్డ్ ఐటెం కొత్తది ఏమన్నా ఉంటే ఇలా కొంగుకి చుట్టేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. గోల్డ్ కైనైనా పర్లేదండి, గోల్డ్ గుండు మన బడ్జెట్లో ఏది ఉంటే అదే అనమాట. కొంగు బంగారం నోమండి. ఈ నోమైతే ఇది మనమే ఉంచుకోవాలన్నమాట, ఇంట్లో ఎవరికి ఇవ్వద్దండి, మనమే ఉంచుకోవాలి. దీంట్లో కూడా గౌరమ్మని చేసుకోవాలన్నమాట. గౌరమ్మని ప్లేట్లో పెట్టుకోవాలి ఇక్కడ.
ఇక్కడ రెండు ప్లేట్స్ అయితే పెట్టుకోవాలండి. నా దగ్గర ఉన్నాయి చూపిస్తున్నాను మీకైతే. ఈ కొంగు బంగారం నోమండి. ఇలా వచ్చేసి ఇక్కడ మనకి ఏంటంటే తాడుంది కదండి, ఇలా పళ్ళుకైతే కట్టేసుకోవాలండి. కళ్ళు పళ్ళుకి కట్టేసుకొని నోముకోవాలన్నమాట. ఒకవేళ మనకు కాయిన్ గుండు ఉందనుకోండి, ఇలా మనకి ఒకవైపు ఇలా తీసుకొని ఇట్లా మనం ముడి వేసుకోవాలన్నమాట. కొంగు బంగారం నోమన్నమాట. చీర కూడా కొత్తదే కావాలండి. కొత్త చీర, ఏదైనా గోల్డ్ గుండు ఇవి ఉంటే మాత్రం నోముకోండి ఫ్రెండ్స్. ఇలా రెండైతే కావాలండి కొంగు బంగారం నోముకి. నెక్స్ట్ నోము చూద్దామండి. నెక్స్ట్ నెక్స్ట్ నోము అండి. ఇలా ఒక బుట్ట తీసుకోవాలి. బుట్టలో పండ్లు తీసుకోవాలండి. పండ్ల బుట్టల నోమండి నేను చెప్పేది. ఈ ప్లేస్లో మీరు ఏ బుట్ట అయినా పెట్టుకోవచ్చండి. ప్లాస్టిక్ కానీ, వెదురు కానీ, స్టీల్ కానీ, మీకు ఏది ఏది ఉంటే అది పెట్టుకోవచ్చండి. నా దగ్గర ఇలా ప్లాస్టిక్ ఉంటే చూపిస్తున్నాను మీకైతే. ఇలా పదమూడు పండ్లు అయితే తీసుకోవాలండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం పండ్లు అనమాట. ఇప్పుడు నా దగ్గర ఆరెంజెస్ ఉన్నాయి చూపిస్తున్నాను. ఇంకొక వేరే దాంట్లో యాపిల్స్, అలా మనకు సపోటా పండ్లు ఇంకా చాలా ఉంటాయి కదండి మార్కెట్లో వచ్చేసి. అలా పదమూడు రకాల పండ్లు, పదమూడు రకాల బుట్టలు అనమాట. అలా పదమూడు నోముకొని ఒక్కొక్కరికి ఇవ్వచ్చు అనమాట. ఒక దాంట్లో గవర్నమెంట్ పెట్టుకొని మనం ఉంచుకోవాలి ఏ పండు అయితే. అలా సేమ్ ఇదే విధంగా మనము పూల బుట్టలు కూడా నోముకోవచ్చండి. కూరగాయల బుట్టలు, పూల బుట్టలు కూడా నోముకోవచ్చు అనమాట. ఇలాగే మనకు బుట్టలు తీసుకొని కూరగాయలు కూడా అదే విధంగా పెట్టుకోవచ్చు అనమాట. పదమూడు రకాల కూరగాయలు, పదమూడు రకాల పళ్ళు అలా. నెక్స్ట్ అండి కూరగాయల బుట్టల నోమండి. ఇది కూడా అదే విధంగా అనమాట. పండ్లు ఎలా నోముకున్నామో కూరగాయల బుట్టల నోము కూడా అదే విధంగా అండి. ఏవైనా పదమూడు రకాల కూరగాయలు పెట్టుకోవాలండి బుట్టలో వచ్చేసి. లెక్క నేను చూపిస్తున్నాను కదా వీడియోలో అయితే అదే విధంగా అనమాట. పదమూడు పెట్టుకోవాలి. ఒక్కొక్క బుట్టలో ఒక్కొక్క కూరగాయ అనమాట. అలా పదమూడు పెట్టుకోవాలి మనమైతే. అలా బెండకాయలు, బీరకాయలు, ఆలుగడ్డ అలా చాలా రకాలు ఉంటాయి కదండి. అలా ఒక్కొక్క రకం అనమాట. పదమూడు రకాల కూరగాయలు అయితే కావాలండి. పదమూడు బుట్టలలో పెట్టుకోవాలి. ఒక్కొక్క బుట్ట ఒక్కొక్కరికి ఇవ్వాలండి. మన దగ్గర ఉన్న బుట్టలో గౌరమ్మని పెట్టుకోవాలి. ఇలా మనం కూరగాయలు కూడా పెట్టుకోవచ్చు అండి. ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చు. నేను లాస్ట్ ఇయర్ ఫ్లవర్స్తో నోముకున్నానండి. పదమూడు రకాల ఫ్లవర్స్ అనమాట. ఒక్కొక్క బుట్టలో ఒక్కొక్క ఫ్లవర్స్ అండి. అది కూడా పిక్కుంటే యాడ్ చేస్తాను నేనైతే. సేమ్ ఇదే విధంగా ఫ్లవర్స్ కూడా పెట్టుకోవాలన్నమాట. ఇలా బడ్జెట్లోనే మనకు ఈజీగా నోముకోవచ్చండి. నెక్స్ట్ నోము చూద్దాం. ఇప్పుడు నేను కూరగాయలు పండ్లు చెప్పాను కదండి, అదేవిధంగా ఫ్లవర్స్ కూడా అలాగే నోముకోవాలండి. పువ్వులు కూడా నేను లాస్ట్ ఇయర్ నోముకున్నాను, ఆ పిక్ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
నెక్స్ట్ అండి, గడప మీద అద్దాలండి నోము. ఈ సెట్ అయితే మన టీ షాప్లలో చూశానండి నేనైతే. ఇట్లా చిన్న చిన్న ఇలా చిన్న చిన్న పీటలు ఉంటాయండి, దాని మీద చిన్న చిన్న అద్దాలు అనమాట. నా దగ్గర ఉంది, చూపిస్తున్నాను మీకు అద్దము. ఇలా చిన్న అద్దాలు ఉంటాయి, చిన్న అద్దాలు, చిన్న పీటలు అనమాట. ఇంత పెద్ద సైజు లేకుండా చిన్నవి ఉంటావండి. అలా సెట్ అయితే మార్కెట్లో ఉందన్నమాట. అలా తెచ్చుకొని నోముకోవచ్చండి. ఈసారి చాలామంది నోముకుంటున్నారు ఆ విధంగా. ఒకవేళ మీకు అలా ఎక్కడైనా కనిపిస్తే మీరు నోముకోవచ్చు అనమాట. మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇది ఒక నోమండి. ఇంకా నా ఛానల్లో నోముల వీడియోలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటివి వచ్చి పూజా స్టోర్లో ఉంటాయండి, స్టీల్ షాప్లో కూడా ఉంటాయి. ఈ సెట్లు అయితే ఈజీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. ఇంకా మనం పూజా స్టోర్కి వెళ్తే చాలా nomulu ఉంటాయండి. చాలా ఈజీగా ఉన్న బడ్జెట్లోనే నోముకోవచ్చు అనమాట. మనకు ఒత్తులు కూడా నోముకోవచ్చు అండి. ఒత్తులు నోముకొని ఇచ్చినా కూడా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే చాలామంది యూజ్ చేసుకుంటారు ఒత్తులు. అలా యూజ్ చేసుకునే నోముకుంటే ఏంటంటే వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. దానివల్ల మనకు కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇంకా నా ఛానల్లో నోముల వీడియోలు ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.